PMC ప్రేక్షకులకు నా హృదయపూర్వక వందనాలు. అలాగే గురుదేవులైన బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి నా హృదయపూర్వక వందనాలు. నా పేరు బ్రహ్మర్షి దేవరపల్లి గోపాల్ రెడ్డి, మాది ధర్మవరం. మనం bhagavadgita జ్ఞానాన్ని గురించి తెలుసుకుంటున్నాం. సాంఖ్యయోగంలో స్థితప్రజ్ఞ లక్షణాల గురించి తెలుసుకుంటున్నాం. ముందు ఎపిసోడ్లో యా నిశా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమి యస్యాం జాగ్రత్తి భూతాని సా నిశా పశ్యతే మునేహ అంటే దివ్యజ్ఞాన స్వస్వరూప పరమానంద స్థితి అందు ఆత్మజ్ఞాని మేల్కొని ఉండును. అతని అవి ఆ దివ్యజ్ఞాన స్వస్వరూప పరమానంద స్థితి అందు ఆత్మజ్ఞాని మేల్కొని ఉండును. అవి ఇతర ప్రాణులన్నింటికీ రాత్రితో సమానము. నస్వరమైన ప్రాపంచిక సుఖప్రాప్తికై ప్రాకులాడుచు ఆ విషయములందు ప్రాణులన్నీ మేల్కొని ఉండును. అది పరమాత్మతత్వము నెరిగిన యోగికి రాత్రితో సమానము అనే శ్లోకాన్ని గురించి ఈరోజు చెప్పుకుంటూ అక్కడ ఆపేశాం. దివ్యజ్ఞాన స్వస్వరూప పరమానంద స్థితి అందు ఆత్మజ్ఞాని మేల్కొనుండును అంటే ఆత్మస్థితిలో పరిపూర్ణంగా యోగి మేల్కొంటాడు. అంటే పూర్తిగా బాహ్య విషయాలపైన బాహ్య స్పృహ ఏమాత్రము లేకుండా తనతో తాను ఆనందిస్తూ ఉంటాడు. దివ్యజ్ఞాన స్వస్వరూప పరమానంద స్థితి అందు ఆత్మజ్ఞాని మేల్కొని ఉండును. అది ఇతర ప్రాణులన్నింటికీ రాత్రితో సమానం. ఆ విషయము ఏ ఆత్మానుభూతి ఉందో, ఏ ఆత్మజ్ఞానం ఉందో, ఏ ఆనందం ఉందో ఆ స్వరూపానందాన్ని మామూలు ప్రాణులన్నీ విశేష సుఖాలపైన విషయభోగాలపైన పడి దానిల వైపు పరిగెత్తుతూ ఆ విశేష సుఖాల కోసం పరిగెత్తుతూ వెళ్తూ దాంట్లోనే మేల్కొంటాడు. విశేష సుఖాలపైన మాత్రమే మేల్కొని విషయాలపైనే మేల్కొంటాడు. ఆత్మ విషయము అతనికి ఏమాత్రం కూడా స్పృహ ఉండదు. అంటే దాని విషయంలో నిద్రపోతుంటాడు. అంటే నిద్రలో ఉన్నప్పుడు బాహ్య ప్రపంచం మనకు కనపడదు, వినపడదు. మనకు ఇంద్రియాలు అప్పుడూ ఉన్నాయి, కన్నుంది, ముక్కుంది, చెవి ఉంది, నాలుకుంది, అన్నీ ఉన్నాయి. అయినా ఇవన్నీ కూడా నిద్రాణమవుతాయి. రాత్రి నిద్రాణమవుతాయి. బాహ్యంగా వచ్చినప్పుడు మాత్రమే, అంటే జాగ్రత్తావస్థ లేక వచ్చినప్పుడు మాత్రమే అక్కడ మేల్కొంటాయి. అదే స్వప్నావస్థ లేకపోతే ఈ బాహ్యమైనవి కాకుండా మనస్సు మేల్కొంటుంది. మనస్సు కలలుగంటూ నిలబడుతుంది. అక్కడ మనస్సు మేల్కొంటుంది. ఇక్కడ మనస్సు ఇంద్రియాలు అన్నీ మేల్కొంటాయి జాగ్రత్తలో. స్వప్నావస్థలో ఇంద్రియాలన్నీ నిద్రాణమవుతాయి, అక్కడ మనస్సు మాత్రమే మేల్కొంటుంది. సుషుప్తావస్థలో మొత్తం మనస్సు, ఇంద్రియాలు, బుద్ధి అన్నీ మొత్తం చిత్తహంకారాలు అన్నీ మాయమై స్వరూపానందంలో ఉంటాము. అయితే అక్కడ విస్మృతిలో ఉంటాం. అక్కడ స్మృతి ఉండదు, బాహ్య స్మృతి ఏమాత్రము ఉండదు. ఏది జాగ్రత్త ఉండదు, స్వప్నము ఉండదు, మానసికమైన స్థితి ఉండదు, ఇంద్రియాలు శరీర స్థితి ఉండదు. ఏమాత్రం లేకుండా సుషుప్తిలో పూర్తిగా విస్మృతిలో ఉండిపోతాం. అంటే తన స్వరూపంతోనే ఉంటాం, మన ఆత్మతోనే మనం ఉంటాం. కానీ మనకు ఏవి కనపడవు, వినపడవు.
అంటే ఇదే శరీరంలోనే ఉండాము, అవస్థలు మారితే బాహ్యంలోకి వచ్చినప్పుడు అంతర్గత విషయం ఏమి, ఆత్మ విషయం ఏమీ తెలీదు. తర్వాత ఆత్మ విషయం లేకపోయినప్పుడు బాహ్య విషయాలు ఏవీ తెలియవు. అదేవిధంగా ఒక జ్ఞాని అనేవాడు అంటే ఒక ఇక్కడ నేను చెప్పాను మూడు సమాధుల గురించి చెప్పాను, ఇది చాలా జాగ్రత్త. సవికల్ప సమాధి, నిర్వికల్ప సమాధి, సహజ నిర్వికల్ప సమాధి. ఇక్కడ సహజ నిర్వికల్ప సమాధి స్థితప్రజ్ఞ లక్షణం. ఈ స్థితప్రజ్ఞ లక్షణాలకు ముందు యోగి ఎట్లా ఉంటాడనే దాని గురించి ఇక్కడ చెప్తున్నాడు. ఇది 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 యోగి స్థితి మాత్రమే, ఇది పరిపూర్ణ జ్ఞాని స్థితి కూడా కాదు. ఏది ఆత్మానందంలో మేల్కొని బాహ్య విషయాల్లో నిద్రపోవడం అనేది ఆత్మజ్ఞానికి సంబంధం. ఆత్మజ్ఞాని బయట మేల్కుంటాడు, లోపల మేల్కుంటాడు. స్థితప్రజ్ఞునికి బయట లోపల రెండు విషయాల్లోనూ వాళ్ళకి ఎరుకుంటుంది. ఆత్మజ్ఞానము అంటేనే పూర్తిగా పరిపూర్ణమైనటువంటి రెండు విషయాలను ఆ సహజ నిర్వికల్ప సమాధి అంటాడు దాన్ని. నిర్వికల్ప సమాధిలోనున్న కొన్ని సంవత్సరాలు అలా తను తాను పూర్తిగా తన స్వరూప ఆనందంలోనే ఉంటాడు. బాహ్య విషయాలపైన వాళ్ళకి ఆసక్తి ఉండదు. ఇక్కడ సహజ నిర్వికల్ప సమాధిలో లోపల మెలక ఉంటుంది, బయట మెలక ఉంటుంది. లోపలున్నా బయట మెలకువ ఉంటుంది, బయట ఉన్న లోపల అన్నిటి పట్ల ఎరుక ఉంటుంది. పరిపూర్ణమైన ఎరుక అంటారు దాన్ని. ఇక్కడ యోగి తనలో తను ఆనందిస్తూ ఉంటాడు, బాహ్య విషయాలపైన దృష్టి పెట్టుకోడు, దాన్ని ఆకర్షించవు. ఆ ఇంద్రియ సుఖాలు కూడా ఆయన అనుభవించాడు. అందుకే బయటకు వస్తే లోపల ఉండదు, లోపలికి పోతే బయట ఉండదు అంటారు. వాళ్ళు లోపలికి బయటికి, లోపలికి పోతుంటారు, బయటికి వస్తుంటారు. అయితే అక్కడికి వచ్చినా ఇక్కడికి వచ్చిన దీనిపైన ఆసక్తి మాత్రం బాహ్య విషయాలపైన యోగికి ఉండదు. అందుకే ప్రాపంచిక విషయాలపైన యోగికి ఆసక్తి ఉండదు, అందుకే ఆ విషయాల్లో నిద్రపోతాడు అంటాడు. తర్వాత ఈ సామాన్య జనులు భౌతిక విషయాలపైన పరిగెత్తారే కానీ ఆత్మ విషయంలో వాడు పూర్తిగా నిద్రాణమై ఉంటాడు. అందుకే ఇక్కడ వ్యతిరేక దిశల్లో కాకి గుడ్ల గోబల మాదిరి ఉంటాయి. గుడ్లగోబకు పౌలు కళ్ళు కనపడవు, కాకి రాత్రి కళ్ళు కనపడవు. అది రాత్రిని చూడలేదు, చీకటిని చూడలేదు, ఇది వెలుగును చూడలేదు. అంటే డిఫరెంట్ కోణాలు. ఈ విషయంలో ఆత్మజ్ఞానులకు ఆత్మజ్ఞాని కానులకు తేడాలు ఇంత అద్భుతంగా ఉంటాయి. కాబట్టి మనము ఈ శ్లోకం ద్వారా మనం ఇదేం తెలుసుకోవాలంటే, అంతర్గతమైనటువంటి స్థితిలో ఉండేటటువంటి వాళ్ళు, యోగ స్థితిలో ఉండేటటువంటి వాళ్ళు, యోగులు చాలా మటుకు బాహ్య విషయాలపైన వాళ్ళకు దీనిపైన ఆసక్తి ఉండదు వాళ్ళకు. అయితే బాహ్య విషయాలపైన మామూలు ప్రజలకు బాహ్య విషయాలపైన ఆసక్తి ఉంటుంది, ఆత్మ విషయం పైన ఆసక్తి ఉండదు, దాని అనుభూతి ఉండదు. కాబట్టి ఇవి రెండు విరుద్ధంగా ఉంటాయి. నిత్యజ్ఞాన స్వస్వరూప పరమానంద స్థితి యందు ఆత్మజ్ఞాని మేల్కొనియుండును. ఆనందంలో పూర్తిగా మేల్కొని ఉంటాడు. ఆత్మానందంలో ఎప్పుడు మెలకువ ఉంటుంది, అస్పృహ ఉంటుంది, దాని అనుభూతి ఉంటుంది వాళ్ళకు. దివ్యజ్ఞాన స్వస్వరూప పరమానంద స్థితి యందు ఆత్మజ్ఞాని మేల్కొని ఉండును. అది ఇతర ప్రాణులన్నింటికీ రాత్రితో సమానము. నస్వరమైన ప్రాపంచిక సుఖప్రాప్తికై ప్రాకులాడుచు ప్రాణులన్నీ ఆ విషయములై మేల్కొని ఉండును. ఏవైతే నస్వరము అంటే అశాశ్వతమైనటువంటి విషయాలలోనూ విషయ భోగాల్లోనూ విషయ వస్తువులపైన ఇది వాస్తవము అనుకుంటాడు, ఇది నా ఇల్లు అనుకుంటాడు, నా సొంతము అనుకుంటాడు, నా భార్య నా సొంతము అనుకుంటాడు, నా పిల్లలు నా సొంతము అనుకుంటాడు. ఇక్కడ జరిగేటటువంటి ఇవన్నీ కూడా నిజము అనుకుంటాడు అని భ్రమిస్తూ ఉంటాడు. వాస్తవంగా ఇవి నిజము కాదు. నిజము కాని దానిని నిజం అనుకుంటూ భ్రమిస్తూ ఆ విషయాలపైనే మెలకువలో ఉంటాడు. కానీ భగవంతుడు విషయంలో వాడు నిద్రపోతాడు. ఆ భగవత్ స్థితి విషయంలో ఆత్మ విషయంలో నిద్రపోతాడు. కాబట్టి ఇద్దరికి వ్యతిరేకమైన జాడలలో వాళ్ళిద్దరూ ఉంటారు arjuna అని చెప్పాడు ఇక్కడ. యా నిశా సర్వభూతానాం తస్యాం జాగ్రత్త సంయమి యస్యాం జాగ్రత్తి భూతాని సా నిశా పశ్యతే మునేహ. నిత్యజ్ఞాన స్వస్వరూప పరమానంద స్థితి యందు ఆత్మజ్ఞాని మేల్కొని ఉండును. అది ఇతర ప్రాణులన్నింటికీ రాత్రితో సమానము. నస్వరమైన ప్రాపంచిక సుఖప్రాప్తికై ప్రాకులాడుచు ఆ విషయములందు ప్రాణులన్నీ మేల్కొని ఉండును. అది పరమాత్మతత్వము నెరిగిన యోగికి రాత్రితో సమానము అని శ్లోకాన్ని ముగిస్తాడు. శ్లోకాన్ని ముగించి అటువంటి స్థితప్రజ్ఞత్వం పొందినటువంటి మహానుభావుడు ఎలా ఉంటాడో ఈ శ్లోకంలో చాలా అద్భుతంగా వివరిస్తున్నాడు. ఒక సముద్రంలా ఉంటాడు arjuna. సముద్రం ఉంది, అది దానికి నదులన్నీ వచ్చి పడితే పొంగేది లేదు, నదులు రాకపోతే రాలేదు అని దేబరించేది లేదు. అది పూర్తిగా ఎండిపోదు. నదులు రాకపోతే ఎండిపోదు, నదులన్నీ వస్తే ఏదో నీటి మట్టం పెరిగి పొంగిపోదు. రకరకాలైన నదులు వస్తాయి, ఎక్కడి నుంచి ఏ ఏ రకము, గంగా ఓ పక్క నుంచి వస్తుంది, కావేరి ఒక పక్క నుంచి వస్తుంది, తుంగభద్ర ఓ పక్క నుంచి వస్తుంది, యమున ఓ పక్క నుంచి వస్తుంది, ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్లో. ఎందుకంటే ఆయా భూముల్లో నుంచి ప్రవహించి వచ్చినప్పుడు ఒక్కొక్క కలర్ సంతరించుకుంటాయి ఆ నదులు కూడా. ఒక్కొక్క నది ఒక్కొక్క కలర్లో ఉంటుంది. ఎక్కువ ఎర్ర భూముల్లో నుంచి వచ్చేది ఎరుపు రంగుల్లో ఉంటుంది, అదే నల్ల భూముల్లో నుంచి వచ్చేది అది ఎక్కువ నలుపు రంగుల్లో ఉంటుంది. అదే కొన్ని కొన్ని ఆ భూములను బట్టి, ఆ పరిస్థితులను బట్టి, ఆ స్థలాలను బట్టి, వచ్చేదాన్ని బట్టి ఆ కలర్లు కూడా వేరుంటాయి. అన్ని కలర్లు వీటికి వచ్చేటప్పటికి ఏం కలర్ వస్తుంది? సముద్రం ఏ కలర్ ఉందో ఆ కలర్లేకే మారిపోతాయి. తన కలర్లన్నీ ఆడ పూర్తిగా తన ఉనికి కోల్పోతాయి. సముద్రంలోకి వచ్చేంత వరకే తన ఉనికితో వస్తాయి, పరుగులతో వస్తాయి, పరిగెత్తుతూ వస్తాయి, దుంకులేస్తూ వస్తాయి. అయితే ఈ సముద్రంలోకి వచ్చినాక ప్రశాంతమైపోయి సముద్రంలో కలిసిపోయి అక్కడ ఏ వికారం కలిగించలేవు. సముద్రానికి ఏ వికారాన్ని కలిగించవు. అక్కడ వరకు వచ్చే వరకు ఒక్కో దానికి ఒక్కొక్క వికారం ఉంటుంది. అన్ని వికారాలు ఇక్కడికి వచ్చేటప్పటికి మాయమైపోతాయి arjuna. అపూర్యమాన మచల ప్రతిష్టం సముద్రమాపహ ప్రవిశంతి యద్వత్ తద్వత్ కామాయాం ప్రవిశంతి సర్వే సశాంతి మాప్నోతి నకామకామి అంటాడు. నలు దిశల నుండి పొంగి ప్రవహించుచూ వచ్చు నదులన్నీ పరిపూర్ణము నిశ్చలమైన సముద్రం చేరి అతటి ఎట్టి అలజడిని సృష్టింపక అందులో లీనమగును. అట్లే సమస్త భోగములను స్థితప్రజ్ఞుని చేరి ఆయనలో ఎట్టి వికారములు కలిగింపక ఆయనలో లీనమగును. అటువంటి మహానుభావుల దగ్గరికి ఎంత భోగాలు రాని, ప్రపంచం అంతా తన హస్తగతం పాదాల దగ్గరికి రాని ఆయన పొంగడు, ఏమీ రాకుంటే కృంగడు. అంటే ఆ సముద్రం ఎట్లా ఉంటాడో స్థితప్రజ్ఞుడు అట్లా ఉంటాడు arjuna. ఆయనలో ఏమాత్రము కూడా వికారాలు కలగవు, ఏ వికారానికి లోనుగాడు. అలా సముద్రం ఎలా నిర్మలంగా నిశ్చలంగా ఒకటే ఏకరీతిగా ఉంటుందో, నదులు వచ్చినా రాకపోయినా ఏకరీతిగా ఉంటుందో అలా ఏకరీతిగానే ఈ స్థితప్రజ్ఞుడు ఉంటాడు. అన్ని వైభవాలు అన్ని భోగాలు కూడా వాళ్ళు ఎట్టి వికారాలు పుట్టించవు. పూజలు చేసే వాళ్ళు వచ్చినా సన్మానాలు చేసినా సన్మానాలు కోటే ఉంటాడు, అవమానాలు కోటే ఉంటాడు. అవమానాలు ఆయన ఏమాత్రం కృంగదీయలేవు, సన్మానాలు ఏమాత్రం ఆయన పొంగులు ఇవ్వలేవు. అలా కృంగులు పొంగులు లేని సమబుద్ధి అది. ఎందుకంటే ఆ సమత్వ స్థితిని పొందాడు, ఎప్పుడో పొందాడు, యోగిగానే పొందాడు, జ్ఞానిగా దాన్ని పరిపూర్ణం చేసుకున్నాడు. ఆ పరిపూర్ణమై ఆ స్వరూపానందంలో ఉండేటటువంటి వాడిని ఏవి కదిలించలేవు అని చెప్తున్నాడు ఇక్కడ. అపూర్యమానమచల ప్రతిష్టం సముద్రమాపహ ప్రవిశంతి యద్వత్ తద్వత్ కామాయాం ప్రవిశంతి సర్వే సశాంతిమాప్నోతి నకామకామి. నలు దిశల నుండి పొంగి ప్రవహించుచు వచ్చు నదులన్నీ పరిపూర్ణము నిశ్చలము అయిన సముద్రుని చేరి అచ్చట ఎట్టి అలజడిని సృష్టింపక అందులో లీనమగును. అట్లే సమస్త భోగములను స్థితప్రజ్ఞుని చేరి ఆయనలో ఎట్టి వికారములు కలిగింపక ఆయనలో లీనమగును. కాబట్టి ఎట్టి వికారాలు ఉండవు. చాలా అద్భుతమైన విషయం ఇది. ఎందుకంటే అన్నిట్లోనూ భగవంతుడున్నాడు అనేటటువంటి ఆ పరమాత్మ తత్వాన్ని జీర్ణించుకున్నటువంటి వాళ్ళలో, అటువంటి స్థాయి పొందినటువంటి వాళ్ళలో ఈ యొక్క రాగద్వేషాలకు చోటు లేదు. అవి రాగద్వేషాలు ఉడిగిపోతాయి. ఆ స్థితిని పొందిన మహానుభావుల నుంచి రాగము ఉండదు, వాళ్ళకు ద్వేషము ఉండదు. ఎక్కడ మెయిన్ ఇబ్బంది పడతామంటే మనము ఈ రాగద్వేషాలతోనే అక్కడ ఇబ్బంది పడతాం. అంటే ఒకదానిపైన ఇష్టము, ఒకదానిపైన అయిష్టము. దానివల్లే సుఖదుఖాలు ఏర్పడతాయి. సుఖదుఖాలు ఏర్పడడానికి మెయిన్ కారణాలు ఈ రాగద్వేషాలే. ఈ రాగద్వేషాలు ఎప్పుడైతే మాయమవుతాయో వాడిలో సంపూర్ణ ఆనంద స్థితే నెలకొంటుంది. ఎందుకంటే రమణీయత బుద్ధి లేదాడ.
శోభనా శోభనా బుద్ధి లేదు. ఇది నాకు ఇది అద్భుతము, ఇది బాగుంది, ఇది బాగలేదు. శోభనా శోభనా బుద్ధి అంటే ఇది బాగుంది, ఇది బాగలేదు అనేదే లేదు వాళ్ళకు. అన్నిట్లోనూ పరమాత్మనే చూస్తాడు, ఆ పరమాత్మానందంలోనే ఉంటాడు, ఆ పరమాత్మానందంలోనే జీవిస్తాడు. కాబట్టి అటువంటి వాళ్లకు కొరత లేదు. కోరికలు ఉండే వాళ్ళకు మాత్రమే కొరత ఉంటుంది. కోరిక లేని వాడికి కొరతలు లేవు. కొరత ఎప్పుడు వస్తుందంటే కోరిక ఉన్నప్పుడే, ఆ కోరిక నెరవేరినప్పుడే కొరత ఉంటుంది. ఆ కోరిక నెరవేరకుంటే నే కొరత ఉంటుంది. వీడికి కోరికే లేనోనికి కొరత ఎక్కడి నుంచి వస్తుంది? కోరిక లేనోనికి కొరతే లేదు. కొరత ఉంది అంటే వాళ్ళకి ఏమున్నట్లు? వాడి కోరిక ఉన్నట్టే. కోరికలు ఉండేవానికి మాత్రమే కొరతలు ఉంటాయి, కోరిక లేనోనికి కొరతలే లేవు. కాబట్టి arjuna వీడు ఎంత ఆనందంగా జీవిస్తాడంటే అంత ఆనందంగా జీవిస్తాడు. సముద్రము ఏ విధంగా ఎప్పుడూ నిశ్చలంగా ఉంటుందో అది నిండుకుండా ఎప్పుడు నిండుగానే ఉంటుంది. దాన్ని అది నిండుకుండా ఎప్పుడు తొనకదు. కాబట్టి దానికి ఏ వెలితి లేదు. వెలితుంటే తొనుకుతుంది, వెలితి లేదు, ఏది కోరదు. రాకపోతే రాలేదని దేవరించదు, వస్తే ఊట చెలిమిలా ఉంటుంది. ఇస్తుంది, ఎంత కావాలంటే ఇస్తుంది. తను తీసుకోవాలనే గుణము దానికి ఏమాత్రం ఉండదు. ఊట చెలిమి ఉంది, ఇప్పుడు తొగితే నీళ్ళు ఇస్తుందే కానీ నాకు కావాలని మనసు అది ఊట చెలిమి లాంటి సుఖం. ఆ సుఖం ఎట్లంటే నిత్యానందము అంటాడు దాన్ని. నిత్యము ఆనంద స్వరూపం, నిత్యానందంలో ఉంటారు. ఇప్పుడు మనం ఊట చెలిమిలా ఉంటుంది, మనం ఎన్ని నీళ్లు తోడుకుంటానే నీళ్లు ఊరుతానే ఉంటాయి, దాంట్లో కొరత రాదు. అది మనం తీస్తా అంటే ఫిలప్ అయిపోతా ఉంటుంది. అయితే అది ఊరే శాంతి, అది కూరే శాంతి కాదు. మన శాంతి కూరే శాంతి. మన తొట్టులో నీళ్ళు పోసినట్టు మంది మనం పోసే కూరితేనే అవి తొట్టులో నీళ్ళు అయిపోతే మళ్ళీ పోస్తానే ఉండాలి, పోతేనే మళ్ళా అది నిండుతుంది. మనము ఏదైనా సంపాదించి మనం కూడబెడితేనే మళ్ళా అయిపోతే మళ్ళీ సంపాదించాల. ఇప్పుడు ఊట చెలిమిలో నీళ్ళు అవి మనము మళ్ళా పోయాల్సిన అవసరం లేదు, మనం తీసుకుంటా అంటే అవి ఊరుతా ఉంటాయి. అది ఊరే శాంతి, ఇది కూరే శాంతి. ఏది? ఇంద్రియ సుఖాలు, ఇంద్రియ భోగాలు ఇక్కడ కూరే శాంతి, అది ఊరే శాంతి. ఆ శాంతికి ఎప్పుడు భంగం లేదు, ఎందుకంటే ఊరే శాంతి ఊరుతానే ఉంటుంది. మనం ఎంత తీసినా ఆటోమేటిక్గా అవి బయటకు వస్తానే ఊరుతానే ఉంటాయి. అయితే తొట్టులో నీళ్ళు తీసుకున్నామనుకో అయిపోతాయి, మళ్ళీ పోసుకుంటానే ఉండాలి. ఇది కూరే శాంతి. కాబట్టి ఇంద్రియ సుఖాలు అసలు సుఖాలే కాదు, అది ఒక భ్రమ. అంటే అదేదో అంటూ గొప్ప సుఖము, ఏదో సంపాదించినా ఏదో సాధించినా నేను హ్యాపీగా ఉంటాను అనుకుంటాము. ఎప్పుడు మనం హ్యాపీగా ఉండము. ఎందుకు ఉండమంటే వాస్తవాన్ని మనం అర్థం చేసుకోలే, అవగాహన లేదు మనకు. ఏది నిత్యమో ఏది అనిత్యమో ఆ వివేకం మన దగ్గర ఉంటే ఖచ్చితంగా మనం ఆనందంగా జీవించవచ్చు.
ఆ నిత్యాన్ని పట్టుకుంటే మాత్రం, అందుకే ఏం చెప్తాడు భగవానుడు, దీనిల పట్ల, ఈ కామక్రోధాల పట్ల, ఈ కోరికలు ఉన్నాయి, దీనిల పట్ల కామక్రోధాల పట్ల ఎవడు యుక్తంగా అంటే వియుక్త అంటాడు. కామక్రోధ వియుక్తానాం యతీనాం యతిచేతసాం అభితో బ్రహ్మ నిర్వాణం వర్తతే విదితాత్మనాం అంటాడు. కామక్రోధములు వదలి మనస్సును జయించిన బ్రహ్మవేత్తలకు యోగులకు బ్రహ్మ కైవల్యం సర్వత్రా గలదు. అనగా మోక్షమననేది ఎక్కడో నున్నదని కానీ ఎప్పుడో లభించునని కానీ భావింపరాదు, ఇప్పుడే ఇక్కడే అనుభవించవచ్చును అంటాడు. అంటే ఆ స్థిరబుద్ధి, ఏది కామక్రోధాలను రెండింటినీ సమానంగా చూసేటటువంటి ఆ స్థిరబుద్ధి కావాలి. దానికి లోను కాకూడదు, దాని పట్ల ఎరుక ఉండాలి. పరిపూర్ణమైన ఎరుకతో రెండింటినీ సమానంగా కామక్రోధ వియుక్తానాం అంటాడు. యుక్తం, ఎంత యుక్తంగా ఉండాలంటే అంత యుక్తంగా ఉంటాడు, దానికి ఏమాత్రం కూడా లోనుగాడు. క్రోధానికి చిక్కడు, అటు క్రోధానికి కామానికి చిక్కడు. ఈ కామక్రోధాలకు చిక్కకోకుండా యుక్తంగా ఎవడైతే ఉండగలుగుతాడో అటివానికి మోక్షం అనేది ఎక్కడో నున్నదని కానీ ఎప్పుడో లభించునని కానీ భావింపరాదు, ఇప్పుడే ఇక్కడే అనుభవించవచ్చును అంటాడు. ఎంత అద్భుతమైన శ్లోకం అంటే అంత అద్భుతం. ఎరుక మహాప్రధానంగా ఉంటుంది ఇక్కడ. ఆ ఎరుక పరిపూర్ణమైనప్పుడు ఉండే మానవుడు ఎట్లుంటాడో ఇక్కడ చెప్తున్నాడు. కామక్రోధ వియుక్తానాం యతీనాం యతిచేతసాం అభితో బ్రహ్మ నిర్వాణం వర్తితే విదితాత్మనాం అంటాడు. కామక్రోధములు వదిలి మనస్సును జయించిన బ్రహ్మవేత్తలకు యోగులకు బ్రహ్మ కైవల్యం సర్వత్రా గలదు. అనగా మోక్షం అనేది ఎక్కడో నున్నదని కానీ ఎప్పుడో లభించునని కానీ భావింపరాదు, ఇప్పుడే ఇక్కడే అనుభవించవచ్చును. ఏడో అనుభవిస్తాం, అదే జీవన్ముక్తుడు అంటారు అటువంటి వాడిని. ఇక్కడ స్థితప్రజ్ఞుడు అనేవాడు అట జీవన్ముక్తుడు, శరీరంతో ఉన్నాడు, ఉండే ఆనందాన్ని అనుభవిస్తుండే. ఈ మోక్షం అనేది ఏదో పైకి పోతే ఎప్పుడో వస్తుంది అనుకోలే, ఇప్పుడే ఈ క్షణంలోనే వాడికి వచ్చింది. ఎందుకంటే ఆయన ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి పూర్తిగా అన్నీ వశమైపోయాయి. ఆ స్థిరబుద్ధి వచ్చేసింది. ఆ స్థిరబుద్ధి కలిగిన వానికి ఇంకా మోక్షం మళ్ళీ ఎక్కడుంటుంది, ఇక్కడే ఉంది. పరిపూర్ణ ముక్తి, విముక్తి కలిగింది. కాబట్టి ఈ విముక్తి స్థితిని పొందడానికి ఇది మహత్తరమైనటువంటి అంశంగా చెప్తాడు ఆ స్థితప్రజ్ఞ గురించి. అందుకే అటువంటి వాళ్ళకి, ఎందుకంటే ఇటు పాపకర్మలు లేవు, అటు పుణ్యకర్మలు అన్నీ దగ్ధమైపోతాయి. ఈ జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం. ఈ ఒక్కసారి ఆత్మజ్ఞానం కలిగింది అంటే పరిపూర్ణమైనటువంటి విముక్తుడేవాడు. జ్ఞానం కలిగిన ఎప్పుడైతే ఏ క్షణంలో అయితే నేను ఆత్మను అన్న పరిపూర్ణ స్పృహ కలిగి స్వస్వరూపాన్ని తెలుసుకుంటాడో, పరిపూర్ణంగా తెలిసిపోయిందో, తనెవరో తనకు అర్థమైందో ఆ క్షణంలోనే అన్నిటి నుంచి విముక్తుడవుతాడు. ఇటు పుణ్యాలైనా పాపాలైనా ప్రారబ్ధానుసారంగా పుణ్యాలు పాపాలు వెంటబడినా దాన్ని ఏమాత్రము అటాచ్మెంట్ ఉండదు వాళ్ళకు, వాళ్ళు ఇవ్వరు, ఉంటుంది ప్రారబ్ధానుసారంగా ఎదుటికొస్తాయి కానీ అవి వాళ్లకు ఇది కావు. అందుకే యతైదాంసి సమిద్దోగ్నిర్భస్మసాత్ కురితే arjuna జ్ఞానాగ్ని సర్వకర్మ అని భస్మసాత్ కురితే తథా అంటాడు. బాగా ప్రజ్వలింపజేసినటువంటి అగ్ని కట్టెలనట్లు దహించి వేయును, జ్ఞానమనిడి అగ్ని సమస్త కర్మలను దహించి వేయుచును. సమస్త కర్మలు, ఈ కర్మ ఆ కర్మ అనేది కాదు, కొన్ని కోట్ల జన్మల్లో చేసిన పాపాలు కూడా ఒక్కసారి జ్ఞానోదయమైన వెంటనే మొత్తం ఎట్టు జడ్డు అన్ని కర్మలు భస్మీపటలం అయిపోతాయి అంటాడు. ఎందుకంటే ఇక వాడికి దాని నుంచి ఏమాత్రం కూడా దాని ప్రభావాలు వాడిపైన ఉండవు. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం యతైదాంసి సమిద్దోగ్నిర్భస్మసాత్ కురితే arjuna జ్ఞానాగ్ని సర్వకర్మాని భస్మసాత్ కురితే తథా అంటాడు. బాగా ప్రజ్వలింపజేసినటువంటి అగ్ని కట్టెలనట్లు దహించి వేయును, జ్ఞానమనడి అగ్ని సమస్త కర్మలను దహించి వేయుచును అని చెప్పి ఇక్కడ మొత్తం ఎటు జడ్డు అన్నీ తీరిపోయినాయి ఆయనకు, ఏ కోరికలు లేవు. కోరికుంటే కదా కొరత ఉండేది, కోరికలే లేవు. విహాయ కామాన్ యస్ సర్వాన్ పుమాం చరిత నిస్పృహ నిర్మమో నిరహంకార సశాంతి మదిగచ్చతి అంటాడు. ఎవడు సమస్తములైన కోరికలను శబ్దాది విషయములను త్యజించి వాని ఎందేమాత్రము ఆశ లేక అహంకార మమకార వర్జితుడై ప్రవర్తించును అట్టివాడు శాంతిని పొందుచున్నాడు. ఫైనల్ స్టేజ్ ఎక్కడున్నాడైనా శాంతిలో ఉన్నాడు. ఆనందాన్ని కూడా దాటిపోయి ఆనందం కూడా దాటి పైన ఉంటాడు. ఇంకా శాంతి, పరమశాంతి, నిర్వాణంలో పరమశాంతి. అక్కడ ఎవడు సమస్తములైన కోరికలను, ఆ కోరిక ఏ కోరిక లేదు, సమస్తములైన కోరికలను శబ్దాది విషయములను త్యజించి శబ్ద స్పర్శ రూప రసగంధాలపైన ఏమాత్రం ఆసక్తి లేదు. శబ్దాది విషయములు త్యజించి వాని ఎందేమాత్రము ఆశ లేదు. ఆశ లేక అహంకార మమకార వర్జితుడే ప్రవర్తించును. అహంకారము లేదు, నేను అనేది లేదు, నా వాళ్ళు అనేది లేదు. ఎందుకంటే సర్వము నేనే, సర్వాత్మ స్వరూపం. అహంకార మమకార వర్జితుడై ప్రవర్తించును అట్టివాడే శాంతిని పొందుచున్నాడు. స్థితప్రజ్ఞ అంటే ఇట్లా ఉంటాడు arjuna. సమస్తమైన కోరికలను శబ్దాది విషయమును త్యజించి వాని ఎందే మాత్రము ఆశ లేక అహంకార మమకార వర్జితుడై ప్రవర్తించును అట్టివాడే శాంతిని పొందుచున్నాడు. ఏషా బ్రాహ్మీ స్థితి పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి స్థిత్వా శామంతకాలేపి బ్రహ్మ నిర్వాణం రుచ్యతి అంటాడు. ఓ arjuna, ఇదంతా ఈ బ్రహ్మ సంబంధమైన స్థితి. ఈ బ్రహ్మీ స్థితి ఎందున్నవాడు అన్నిటికీ నీ మోహమును చెందనేరడు. అంత్యకాలమునకు ఎవడిట్టి స్థితి ఎందుండును అట్టివాడు పరబ్రహ్మ రూప మోక్షమును పడయిచున్నాడు. ఆ మోక్షాన్ని పడుతున్న ఆల్రెడీ ఈడే మోక్షం వచ్చింది ఆయనకి. శరీరం వదిలే ముందు కాదు, వదిలే ముందుకు ఈ స్థితిని ఎవడైనా సాధించినాడంటే అయిపోయింది, ఇక్కడే వచ్చింది. తర్వాత ఇంకెక్కడో రావాల్సిన అవసరం కూడా లేదు.
ఏషా బ్రాహ్మీ స్థితి పార్థ అంటాడు. ఇది బ్రహ్మీ స్థితి. ఇటు బ్రహ్మీ స్థితి ఎందున్నవాడు ఎన్నటికీ మోహంను చెందనేరడు. అంత్యకాలమునకు ఎవడిట్టి స్థితి ఎందుండునో అట్టివాడు పరబ్రహ్మ రూప మోక్షమున పడేయుచున్నాడు. కాబట్టి arjuna, నువ్వు మహత్తరమైనటువంటి ఈ యొక్క స్థితప్రజ్ఞ లక్షణాల గురించి తెలుసుకొని మహత్తరమైనటువంటి ఈ జ్ఞానం నువ్వు విని నీకు విన్నావు కాబట్టి నీకు శుభముగాక, నీకు గొప్ప మేలు పొందావు నువ్వు. ఎందుకంటే గొప్ప శుభం కలుగుతుంది నీకు. ఎందుకంటే ఇంతకంటే ఇంకా మించిన జ్ఞానం ఏది లేదు. అత్యద్భుతమైన జ్ఞానాన్ని నువ్వు ఆలకించావు, విన్నావు, నీకు శుభమగుగాక అని చెప్పి శ్రీకృష్ణ భగవానుడు arjuna ని దీవిస్తాడు ఇక్కడ. ఏషా బ్రాహ్మీ స్థితి పార్థ నైనాం ప్రాప్య ముహ్యతి స్థిత్వా శ్యామంతకాలేపి బ్రహ్మ నిర్వాణ మృచ్యతి. ఓ arjuna, ఇదంతయు బ్రహ్మ సంబంధమైన స్థితి. ఇట్టి స్థితి అందున్నవాడు ఎన్నటికి నీ మోహమును చెందనేరడు. అంత్యకాలమునకు ఎవడి ఇట్టి స్థితి అందుండునో అట్టివాడు పరబ్రహ్మ రూప మోక్షమును పడయిచున్నాడు. పొందాల్సింది ఏదైతే ఉందో, మానవ జీవిత లక్ష్యం ఏదైతే ఉందో దాన్ని పొందాడు. ఇంకా లేదు, ఇంకా పొందాల్సింది లేదు, పొందబడంది లేదు, అన్నీ పొందేశాడే. మొత్తం ఏటు జడ్డు పొందాడు. ఎప్పుడైతే పరబ్రహ్మ స్థితిని పొందాడో ఇక వాళ్ళకి పొందాల్సింది మిగిలింది ఏది మిగలలే, అన్నీ పొందేశాడు. అటువంటి పరబ్రహ్మ స్వరూపాన్ని గురించిన జ్ఞానాన్ని విని నువ్వు ధన్యుడవయ్యావు arjuna, నీకు శుభమగుగాక అని కృష్ణ దీవెనను అందుకుంటాడు arjuna డు. ఈ ఎపిసోడ్లో స్థితప్రజ్ఞ లక్షణాలను గురించి పూర్తిగా ముగించేశాం. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో కర్మయోగాన్ని గురించి తెలుసుకుందాం. అందరికీ నమస్కారం.